Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పిల్లల కోసం ఒక మంచి హెల్దీ అయిన రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా laddu చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చండి. పిల్లలకే కాదండి, పెద్దవారు కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. హెల్దీ అయిన laddu అండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొనే వేయించుకోవాలండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒకటిన్నర కప్పు పల్లీలను తీసుకోవాలి. పల్లీలను కూడా బాగా వేయించుకోవాలండి. ఓన్లీ సిమ్లో పెట్టుకొనే వేయించుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి laddu అనేది టేస్ట్. అలా అని బాగా బ్లాక్గా చేసుకోకండి, దగ్గరుండి వేయించుకోండి, ఎక్కువగా టైం ఏం పట్టదు. ఈ పల్లీలు నువ్వులతో చేసిన laddu అనేది చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అలాగే హెల్దీ కూడా, పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడతారండి. పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఈ పల్లీలను పొట్టుతోటే వేస్తున్నానండి. కావాలంటే మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీలను కూడా వేస్తున్నానండి. ఒకేసారి గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే బెల్లం ప్లేస్లో చక్కెర అయినా వేసుకోవచ్చండి. మనం తీసుకున్న రెండు కప్పులకు ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. బెల్లం కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలండి, బెల్లం అనేది కరిగేంత వరకు. బెల్లం కరిగిన తర్వాత కూడా ఒక హాఫ్ సెకండ్ వరకు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం ఒక టూ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. అంతేనండి, మనకు laddu అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అండ్ healthy laddu అండి. పిల్లలకు ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.